సమాజానికి ఆయన ఏం చేశాడండి? ఏం చేశాడు? What is his contribution to Andhra?
చూపిస్తా.
ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటాం. చేసేదే చెబుతాం, చెప్పిందే చేస్తాం. ఇదే మీ జగనన్న ప్రభుత్వం, ఇదే మనందరి ప్రభుత్వ విధానం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గట్టిగా తెలియచేస్తా ఉన్నాను.
ఆడేమన్నాడు రాడు?
ఏం చేశాడు? What is his contribution to Andhra?
పేదలకి ఇల్లు ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇచ్చాడు, వీళ్ళకి లోన్లు ఇచ్చాడు, రైతు భరోసా. అబ్బో, వీళ్ళు ఏం పెట్టారు ఒక్కటి చూపించండి.
మనల్ని ఎవరైతే అభివృద్ధి జరగడం లేదు అని చెప్పి అంటా ఉన్నారు వాళ్ళందరికీ కూడా సమాధానాలు చెప్పండి.
ఎన్ని పథకాలండి? ఏ స్టేట్ లో ఉన్నాయన్ని పథకాలు? Why is making people easy?
Governance లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. ఎక్కడా కూడా లంచాలు లేకుండా, వివక్ష లేకుండా దేశానికే రోల్ మోడల్ గా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పాలన జరుగుతా ఉందనంటే ఇది అభివృద్ధి కాదా నేను అడుగుతా ఉన్నాను. మీరు కూడా అదే అడగండి అని అడుగుతా ఉన్నా.